ఐఎన్డిఐకి తేడా ఏంటో వీళ్ళకి అర్థం కావట్లా. కొత్తగా నితీష్ చేరిన తర్వాత ఐఎన్డిఐఏ పెట్టారు. నితీషే వెళ్ళిపోయాడు కదా, నితీషే రానన్నాడు కదా, మమత ఉండి కూడా లేనట్టుగానే వ్యవహరిస్తుంది కదా. అసలు UPA కి ఐఎన్డిఐకి ఏంటి వీళ్ళ మధ్య ఉన్నటువంటి తేడా? ఏం లేనే లేదు. కేవలం ఒక నాటకం నడుస్తా ఉన్నది. ఒకరిని సంతోషపెట్టడం కొరకు రాజకీయం చేస్తా ఉన్నారు. ఇంకా పైగా రాజ్యాంగబద్ధంగా వీరి యొక్క కాలంలో, వీరి యొక్క పరిపాలనలో ఏర్పడ్డటువంటి ఈడీ, సిబిఐ, IT సంస్థల్ని మేము సమీక్షిస్తామన్నట్టుగా వీళ్ళు వ్యవహారం చేస్తా ఉన్నారు. ఆ ఈడీ, IT, CBI బాధితుల సంఘమే ఈ యొక్క ఐఎన్డిఐఏ. చేసిన అక్రమాలు, దోచుకున్నవి, దాచుకున్నవి, కొత్తగా కుంభకోణాలు, ఆ కూటమి భాగస్వామ్య పార్టీ. పోతే సనాతన ధర్మాన్ని దూషించేవాడు, ప్రశ్నించేవాడు, నిలదీసేవాడు ఇలా కూటమి సభ్యుడు. కాబట్టి ఇది ఆనాటి అసలైన కాంగ్రెస్ ఎంత మాత్రం కూడా కాదు. కనీసం కొద్ది రోజుల పాటన్నా, కొద్ది సంవత్సరాల పాటన్నా ఆ సందర్భంలో ఇందిరాగాంధీ వ్యవహరించినటువంటి ఒక వ్యవహారంలో కూడా వీళ్ళు ఇప్పుడు భిన్నంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇది పూర్తిగా కూడా అవకాశవాద రాజకీయాల కొరకు ఏర్పడ్డటువంటి కూటమి, గమ్యం లేని కూటమి, నాయకత్వం లేని కూటమి, మేనిఫెస్టో కూడా లేనటువంటి కూటమి అది. కాబట్టి ఈసారి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ సార్వత్రిక ఎన్నికల్లో నూకలు చెల్లినాయి.